వైసీపీ సర్కార్ నిర్లక్ష్యం ప్రభుత్వ ఆసుపత్రుల పాలిట కూడా శాపంగా మారింది. ఒంగోలులోని ప్రభుత్వ సర్వజన ఆసుపత్రి దీనికి నిదర్శనం. ఆసుపత్రిలోని బెడ్షీట్లు, దుప్పట్లు ఉతికే లాండ్రీ యంత్రాలు 4 ఏళ్ల క్రితం పాడైపోయినా వైసీపీ పట్టించుకోలేదు. ఫలితంగా బెడ్షీట్లు, దుప్పట్లు ప్రైవేట్ లాండ్రీల్లో ఉతికిస్తున్నారు. దీంతో ఆసుపత్రిపై ఆర్థిక భారం ఎక్కువైంది.
ఒంగోలులోని 500 పడకల ప్రభుత్వ సర్వజన ఆసుపత్రిలో రోజూ ఇన్పేషెంట్లు పెద్ద ఎత్తున వస్తారు. వారి కోసం ఏర్పాటు చేసిన మంచాలపై బెడ్షీట్లు, దుప్పట్లను రోజూ శుభ్రపరచాలి. లేదంటే రోగాలు తగ్గటం మాట పక్కన పెడితే ఇంకా అధికమవుతాయనే ఉద్దేశంతో ఆసుపత్రి ఆవరణలో 2 ఆధునిక యంత్రాలతో లాండ్రీ ఏర్పాటు చేశారు. కొన్నేళ్లపాటు ఇక్కడే బెడ్షీట్లు, దుప్పట్లు, వైద్యులు శస్త్రచికిత్స సమయంలో వినియోగించే వస్త్రాలు ఉతికేవారు. 4 ఏళ్ల క్రితం ఈ లాండ్రీలోని యంత్రాలకు సాంకేతిక సమస్య వచ్చింది. వైసీపీ సర్కారు వీటి మరమ్మతులను పూర్తిగా గాలి కొదిలేసింది. ఇప్పుడు యంత్రాలు పూర్తిగా తుప్పుపట్టాయి. లాండ్రీ చుట్టూ పిచ్చి మొక్కలు మొలిచి లోపలికి వెళ్లడానికి కూడా వీలు లేకుండా తయారైంది. లాండ్రీ నిర్వహణలో లేకపోవడంతో 4 ఏళ్లుగా వస్త్రాలను ప్రైవేట్ లాండ్రీలో ఉతికిస్తున్నారు. దీనికోసం ఆసుపత్రి అభివృద్ధి కమిటీ నిధుల నుంచి ప్రతి నెలా 42,000 రూపాయలు ఖర్చు చేస్తున్నారు. ఆసుపత్రి నిర్వహణ భారంగా మారింది. కూటమి ప్రభుత్వమైనా కొత్త యంత్రాలు సమకూరిస్తే ఆసుపత్రికి ఆర్థిక భారం తగ్గుతుంది.
ఒంగోలు సర్వజన ఆసుపత్రిలో 2 లాండ్రీ మిషన్లు ఏర్పాటు చేశారు. అయితే అధికారులు నిర్లక్ష్యం కారణంగా ఈ 2 లాండ్రీ మిషన్లు కూడా పూర్తిగా నిరుపయోగంగా మారాయి. ప్రస్తుతానికి దాదాపుగా నెలకు 42,000 రూపాయలు ఖర్చు పెట్టి ప్రైవేటు వ్యక్తుల ద్వారా ఈ లాండ్రీని అంటే బట్టలను ఉతికే కార్యక్రమం చేపడుతున్నారు. 2 లాండ్రీలను కూడా వినియోగించకపోవడం వల్ల ఈ పరిస్థితి ఏర్పడిందంటూ పలువురు పేర్కొంటున్నారు. కెమెరామెన్ శ్రీనివాస్తో రవికృష్ణ, ETV news, ప్రకాశం జిల్లా.